India post పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్ (IPPB) లో ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. అర్హులైన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మొత్తం ఖాళీలు 54. పోస్టుల వివరాలు: ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ 28 పోస్టులు, ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ 21 పోస్టులు, ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్ 5 పోస్టులు. అర్హత: బీఈ, బీటెక్ లేదా బీసీఏ, బీఎస్సీ లేదా ఎంసీఏ ఉత్తీర్ణతతో పాటు సంబంధిత విభాగంలో 3 ఏళ్ల పని అనుభవం ఉండాలి. వేతనం: ఏడాదికి ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ పోస్టుకు 10 లక్షల రూపాయలు, ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ పోస్టులకు 15 లక్షల రూపాయలు, ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్ పోస్టుకు 25 లక్షల రూపాయలు వేతనం ఉంటుంది. వయస్సు 22 నుండి 45 ఏళ్లకు మించరాదు. దరఖాస్తు రుసుం 750 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే 150 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అప్లికేషన్ విధానం: ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ మే 24, 2024. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.